Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్న. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి ఆయన రెక్కల చాటున భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి ఈ యొక్క ఉదయకాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో ఆయన యొక్క కృపా కనికర వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృప వల్ల తండ్రి ఎంతకాలం నాయన మమ్మల్ని సజీవులెక్కలో ఉంచి భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి అయ్యా ఈ నూతన దినాన్ని ఇచ్చారు. అందుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నాయన ఈరోజు అంతట్లో కూడా తండ్రి మీ కృపలో ఉన్న భద్రపరచండి, సహాయం ఇవ్వండి అయ్యా. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి కృపనివ్వండి. కృపణిస్తున్న మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, ఎంతమంది బిడ్డలు తండ్రి ప్రార్థన సమయంలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. మీ కృప కాపుదల భద్రత దయచేయండి. ఏ విషయం మీ పాదాల చెంత మొరపెడుతున్నారో తండ్రి బిడ్డల మేలుతో నింపండి, సహాయము దయచేయండి. అదేవిధంగా ఎంతమంది prayer request అడిగారు, ప్రతి ఒక్కరిని కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని వాళ్ళు ఉన్న ఆర్థిక ఇబ్బందులు, అప్పులు, భయంకర పరిస్థితులు, అనారోగ్య పరిస్థితులు అన్నింటి నుంచి విడుదల దయచేసి నాయన మీ కృపలో బలపరచమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన తండ్రి. అదేవిధంగా నాయన తండ్రి ఎంతమంది తమ పుట్టినరోజులు ఈరోజు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఇంతకాలం కాచి కాపాడే నూతన సంవత్సరం దాయకిటనిచ్చారు, మీకు వందనాలు తండ్రి. ఇక ముందు కూడా అనేక సంవత్సరాలు తండ్రి తమ పుట్టినరోజు జరుపుకుని స్తుతించి మహిమపరిచి వీళ్ళని ఘనపరిచే భాగ్యాన్ని బిడ్డలకు అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన తండ్రి. అదేవిధంగా నాయన తండ్రి ఎంతమంది తమ వివాహ దినాలు జరుపుకుంటున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. మీ కృపతో నింపండి, సహాయం దయచేయండి. ఫలించే బిడ్డలు ఉండేలాగా సహాయం దయచేయండి. రాబో తరాలకు ఆశీర్వాదకరమైన కుటుంబంగా బిడ్డలు ఉండేలాగా సహాయం దయచేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. అదేవిధంగా నాయన తండ్రి అయ్యా నాయన ప్రభా తండ్రి ఎంతమంది నాయన బిడ్డలు తమ ప్రియులను పోగొట్టుకుని వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటున్నారు నాయన తండ్రి. కృపలో జ్ఞాపకం చేసుకున్న ఆయన మీ అందరిని నిరీక్షించేత ఆదరింపబడి బిడ్డలు మీలో ముందుకు సాగి మీకు మహిమకరంగా ఈ లోకంలో జీవించే భాగ్యాన్ని అందిస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. అదేవిధంగా నాయన తండ్రి అయ్యా సమస్తాన్ని మీ చేతిలో పెడితే సహాయం దయచేయండి. ఈరోజు అంతట్లో నాయన తండ్రి మా రాకపోకలను భద్రపరచండి తండ్రి. ప్రతి పనిలో తోడు నుండి సహాయం దయచేయండి. జ్ఞానాన్ని ఇవ్వండి, కృపనివ్వండి, కాపుదలని ఇవ్వండి, భద్రతని ఇవ్వండి, సహాయం ఇవ్వండి. మా జీవితాల్లో నేను మహింపరిచి ఘనపరిచి భాగ్యాన్ని తిరిగి రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొనేంత వరకు మీ కృపా కాపుదల భద్రత మాత్రం ఉంచమని సమస్త మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట విని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.
దేవకామమే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.